అందరికీ నమస్కారం అండి ముందుగా ఈ సినిమాని ఎంతగానో ఆదరిస్తున్న గుండెల్లో నెత్తి మీద పెట్టుకుని తీసుకెళ్తున్న ఆడియన్స్కి పాదాభివందనాలు మీరున్నారు కాబట్టే నేనున్నాను మీరు అందరూ ఎంకరేజ్ చేశారు కాబట్టి నేను సినిమాలు చేయగలుగుతున్నాను నేను ఇక్కడ ఉండగలుగుతున్నాను నెక్స్ట్ ఈ కెమెరాలు ఇటు తిప్పగలుగుతారేమో తిప్పగలిగితే తిప్పండి ఈ ఫ్రంట్ రో ఈ ఫ్రంట్ టూ రోస్లో ఉన్న మీడియా వాళ్ళందరూ మీరందరూ సపోర్ట్ చేశారు కాబట్టి నేను ఉన్నాను సార్ అప్పుడప్పుడు ఏడిపిస్తూ ఉంటారు అప్పుడప్పుడు కొంచెం ఇబ్బంది పెడుతూ ఉంటారు బట్ మీరందరూ నిజంగా ఒక మంచి కంటెంట్ వచ్చినప్పుడు మీరు పుష్ చేస్తేనే అది ఆడియన్స్ వరకు వెళ్తుంది మీరందరూ తోడ్పడితేనే అది ఆడియన్స్ వరకు వెళ్తుంది అది చేసినందుకు మీ అందరికీ పాదాభ వందనాలు సార్ థ్యాంక్ యూ ఎల్లప్పుడూ గుర్తుపెట్టుకుంటాను సార్ ఐఎమ్ ఫర్ ఎవర్ ఇండేటెడ్ టు యూ ఏది మనం చేసేది కాదు మనం జస్ట్ మాత్రం మాత్రమే అంతా యూనివర్స్ చేసుకుంటా వెళ్తూ ఉంటుంది అని నమ్మే వాళ్ళలో నేను ఒకడిని ఆ యూనివర్స్ ఏదో రూపంలో రాలేదండి మీ అందరి రూపంలోనే వచ్చింది నాకు అది మీడియా రూపంలో వచ్చింది అది ఆడియన్స్ రూపంలో వచ్చింది మీరు అందరూ కలిపి నాకు ఇవాళ ఇంత పెద్ద సక్సెస్ ఇచ్చారని అనుకుంటున్నానండి అండ్ చాలా మందికి థ్యాంక్స్ చెప్పాలండి నేను ఆల్రెడీ మా ఆర్టిస్ట్ అందరికీ మా సినిమాలో చేసిన ఆర్టిస్ట్ అందరికీ నేను మా ప్రీ రిలీజ్ ఈవెంట్లో థ్యాంక్స్ చెప్పేయటం జరిగింది ఇవాళ పర్టికులర్లీ నేను సినిమాని ఎంకరేజ్ చేస్తూ దీన్ని పది నచ్చింది నచ్చిన సినిమాని చూసి అద్భుతంగా ఎంజాయ్ చేసి వదిలేయటం కాకుండా అది పది మందికి తెలియాలని వాళ్ళు రీల్స్ చేసి పెడుతుంటే లేకపోతే వాళ్ళు పోస్టులు పెడుతుంటే వాళ్ళు మెసేజ్లు ఫార్వర్డ్లు చేసుకుంటుంటే వాళ్ళు వాళ్ళు ఎంతో ఆనందంగా ఉందని అంటే ఒక మంచి సినిమాని పుష్ చేద్దాం ఒక మంచి ఎఫర్ట్ని ఎక్కువ మంది ఆడియన్స్కి తెలిసేలా చేద్దాం అని ఆడియన్స్ చేస్తున్న ఒక సపోర్ట్కి చాలా చాలా థ్యాంక్స్ అండి అండ్ ఈ సినిమాకి వస్తే దిస్ ఫిలిం ఇస్ పాసిబుల్ ఇందాక మా మా రైటర్ మనీ గారు చెప్పినట్టుగా ఈ సినిమా ఇద్దరి వల్ల మాత్రమే సాధ్యం అండి అది ఒకటి వాళ్ళని పక్కన పెట్టుకుని మాట్లాడతాను ప్లీజ్ విషోగారు కార్తారా అండి అండ్ ప్లీజ్ ఈ సినిమా వీళ్ళిద్దరూ లేకపోతే ఈ సినిమా స్టార్ట్ అయ్యేది కాదు ఈ సినిమా ఉండేది కాదు నన్ను కొంతమంది ప్రశ్నలు అడిగారు హనుమాన్ తర్వాత ఈ సినిమా అనౌన్స్ చేసినప్పుడు కొంతమంది ప్రశ్నలు అడిగారు కార్తిక్ గారి ముందు సినిమా సరిగ్గా పర్ఫామ్ చేయలేదు మరి దాని సంగతి ఏంటి అని దాని తర్వాత ఈ సినిమా ప్రమోషన్స్లో కూడా నన్ను కొంతమంది అడిగారు నేను ఒక మాట అన్నారు ఐ ఐ వాంట్ సే దిస్ ఈ సినిమా చాలా గ్రాండ్గా కనిపిస్తుంది చాలా పెద్దగా కనిపిస్తుంది అంతా కనిపిస్తుంది కానీ కార్తిక్ గారు ముందు డెలివరీ చేయలేదు అదొక్కటే కొంచెం మైనస్గా కనిపిస్తుంది ఏంటి అన్నారు నేను ఆ రోజు చెప్పాను ఈ సినిమా తర్వాత ఇలాంటి ప్రశ్నలు మీరు ఎవ్వరు అడగరు అని చెప్పాను అది ఇవాళ ప్రూవ్ అయింది అది ప్రూవ్ అయినందుకు ఆయన చ నాకు చాలా చాలా ఆనందంగా ఉంది మరొక విషయం ఏంటంటే ఈ సినిమా పెద్దగా కనిపిస్తుంది ఈ సినిమాలో కార్తిక్ గారు ఇది అంటే నాకు తనే ఇన్సెప్షన్ తనే సినిమా తనున్నాడు కాబట్టే సినిమా అది డైరెక్టర్ అది ఈ డైరెక్టరే కాదు ఏ సినిమా అయినా డైరెక్టర్ ఉంటేనే సినిమా ఉంటుంది డైరెక్టర్ ఉంటేనే మా ఆర్టిస్టులు ఉంటాం డైరెక్టర్ ఉంటేనే ఇండస్ట్రీ నడుస్తూ ఉంటుంది అదే విధంగా మా వెనకాల నుంచి ఒక పిల్లర్ ఆఫ్ సపోర్ట్ లాగా ఒక ఎమోషనల్ సపోర్ట్ లాగా విశ్వ గారు ఐఎమ్ వెరీ వెరీ థ్యాంక్ఫుల్ ఫర్ ద ఆపర్చునిటీ సార్ ఐ థింక్ వీ హ్యావ్ డెలివర్డ్ బిగ్ అండ్ మీ నమ్మకాన్ని నిలబెట్టుకున్నందుకు మీరు మా మీద పెట్టుకున్న నమ్మకాన్ని మేము నిలబెట్టుకున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది సార్ నాకు నిజంగా రిలీజ్ ముందు రోజు ఎప్పుడు నా కోసం సినిమా ఆడాలి నా కోసం సినిమా ఆడాలని అనుకుంటాం కదా ఈ సినిమాకి మాత్రం నేను ఒట్టేసి చెప్తున్నా నిజంగా ఇద్దరి కోసం ఆడాలనుకున్నా వీళ్ళిద్దరి కోసం ఈ సినిమా ఎలాగైనా ఆడాలని చాలా కోరుకున్నానండి ఎందుకంటే మంచి మనుషులతో ట్రావెల్ చేయటం అరుదుగా జరుగుతూ ఉంటుంది వర్క్ చేస్తూ ఉంటాం వెళ్ళిపోతూ ఉంటాం పర్సనల్ రిలేషన్స్ ఫామ్ అవ్వం అలాంటి మంచి మనుషులు వీళ్ళిద్దరు కల్మషన్ లేని మనుషులు ఓన్లీ వర్క్ చేద్దాము ఒక పది మందికి ఉపయోగపడదాము అనుకునే మనుషులు అలా అలా వీళ్ళిద్దరితో చేయటం నాకు చాలా చాలా ఆనందంగా ఉంది థ్యాంక్ యూ కార్తీక్ సార్ థ్యాంక్ యూ విశ్వా సార్ ఫర్ డూయింగ్ దిస్ ఫిల్మ్ నెక్స్ట్ మా సినిమాకి యాడ్ అయ్యి ఒక వెయిటేజ్ని ఇచ్చిన మనోజ్ గారికి సార్ థ్యాంక్ యూ థ్యాంక్స్ లాట్ సార్ థ్యాంక్ యూ ఫర్ డూయింగ్ దిస్ అదే అంటే మీరు జాయిన్ అవ్వక ముందు మా సినిమా కదా సార్ మీరు జాయిన్ అయిన తర్వాత మన సినిమా అయింది సో అప్పుడు జాయిన్ అయినందుకని చెప్తున్నా అయితే సో మనోజ్ గారికి చాలా థ్యాంక్స్ అండి రుతికా థ్యాంక్ యూ ఫర్ డూయింగ్ దిస్ ఫిల్మ్ అండ్ థ్యాంక్ యూ ఫర్ వెయిటింగ్ ఫర్ టూ ఇయర్స్ విత్ దిస్ ఫిల్మ్ ఫర్ ట్రావెలింగ్ విత్ దిస్ ఫిల్మ్ నెక్స్ట్ మా హరి హరి గౌర హరి గౌరవ గురించి చెప్పాలండి అంటే ఎప్పుడు సినిమా రిలీజ్కి ముందు ఏ ఈవెంట్లోనూ ఏ ఫంక్షన్లోనూ డైరెక్టర్ గారు కానీ హరిగారు రా కానీ రావటం కుదరలేదు ఎందుకంటే వాళ్ళు కంటిన్యూస్గా వర్క్ చేస్తున్నారు లాస్ట్ మినిట్ వరకు నేను అన్ని ఇంటర్వ్యూల్లో చాలా గట్టిగా చెప్పానండి చాలా నమ్మేసి చెప్పేశాను ఇంక్లూడింగ్ ప్రీ రిలీజ్ ఈవెంట్లో గ్యారంటీగా హరి ఆడియోకి గూజ్ బంప్స్ డెలివర్ చేస్తారు ఆయన అని నేను చాలా గట్టిగా నమ్మి చెప్పాను అదే ఇవాళ జరిగింది దానికి చాలా ఆనందంగా ఉంది ఒక సినిమాను నమ్ముకుని నువ్వు రెండేళ్ళు వెయిట్ చేస్తున్నావు అని నన్ను నన్ను అడిగారు హీరోయిండి అలాంటిది ఒక టెక్నీషియన్ ఒక సినిమాని నమ్ముకుని రెండేళ్ళు వెయిట్ చేసి ఒకటే సినిమా చేశాడండి అతనికి ఎన్నో ఆఫర్స్ ఉన్నా అంటే ఆయన ఎంత ఫీల్ అయ్యి ఉంటారు ఇది నా సినిమా అని ఆయన ఎంత ఓన్ చేసుకుని ఉంటారు అలా ఓన్ చేసి చేసుకున్నందుకు థ్యాంక్ యూ హరి థ్యాంక్స్ ఫర్ డూయింగ్ దిస్ అండ్ నెక్స్ట్ మా శ్రీకర్ ప్రసాద్ గారు ఎడిటర్ అరే రే నా ఫోన్ ఇవ్వండి దాంట్లో రాసుకున్న పేర్లన్నీ మర్చిపోతున్నాను సార్ ఫోన్ తీసుకుండి ఉన్నాను చెప్తా నెక్స్ట్ శ్రీకర్ గారు థ్యాంక్ యూ శ్రీఖర్ సార్ థ్యాంక్ యూ శ్రీఖర్ సార్ ఫర్ డూయింగ్ దిస్ ఫిల్మ్ అండ్ మీరు యాడ్ అవటం వల్ల మా సినిమాకి మా సినిమా మరో స్థాయికి వెళ్ళిందని భావిస్తున్నాను సార్ ముఖ్యంగా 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 ఇవాళ ఒక ఒక మనిషి గురించి మాట్లాడండి ఏంటో ఈ సినిమాలో అందరూ మంచి మనుషులందరూ ఒక చోటకి చేరినట్టు అనిపిస్తుంది అది ఎవరంటే రానా గారండి ఫర్ ఎవర్ థ్యాంక్ఫుల్ టు యూ రానా సార్ నేను ఈ సినిమా ఆయన ఎప్పుడు పుష్ చేస్తారు మంచి కంటెంట్ ఉంటే నన్నే కదా ఎవరినైనా సపోర్ట్ చేస్తారు హనుమాన్కి ఆయన సపోర్ట్ చేశారు హనుమాన్కి ఆయనకి సంబంధమే లేదు ఆయన బాంబే వచ్చి నా కోసం ప్రెస్ మీట్ చేసి వెళ్ళారు నేను నేను ఆయనకి పెద్ద ఫ్రెండు కాదు ఏమీ కాదు జస్ట్ టీజరు ట్రైలరు చూసి అరే మీకు పెద్ద ప్లాట్ఫామ్ కావాలి నేను సపోర్ట్ చేస్తానని చేశారు అలాగే ఈ సినిమా ఏం చేస్తున్నామో తెలుసుకున్న తర్వాత మీ సినిమా కోసం నేను ఉంటా మీకు ఏం కావాలని అడగండి ఏదైనా చేస్తా అని ఎవ్రీ మూమెంట్ ప్రతిదీ ఫాలో అప్ చేస్తూ ప్రతిదానికి ఉన్నారు రానా గారు ఆయనకి ఏ లాభం ఉండదండి బట్ స్టిల్ సినిమా కోసం మంచి సినిమాలు మంచి సినిమాలు ప్రజలకి చేరాలనే ఆయన తాపత్రయం తప్ప మరొకటి లేదు దానికి థ్యాంక్స్ అలవాటు రానా గారు అండ్ ఒక్క పర్సనల్ విషయం షేర్ చేసుకోవాలి కార్తిక్ గారు వెళ్ళి దీంట్లో ఈ ఈ చిన్న ఇది చేసి పెట్టాలి రానా గారు అని అడిగిన తర్వాత ఆయన యాక్సెప్ట్ చేసేసిన తర్వాత నేను వెళ్ళాను పర్సనల్గా ఆ విషయం విశ్వా గారికి లేదు నాకు తెలియదు నేను వెళ్ళి నేను అడిగా అన్న ఓకేనా మేమేమైనా ఆబ్లిగేట్ చేస్తున్నామా ఈ సినిమా నీకు ఏమి ఎలా ఏ విధంగానూ ఉపయోగపడదు కదా అంటే ఎనీ విచ్వే నీకు పర్సనల్గా ఉపయోగపడదు కదా అన్నాను ఆయన ఏమన్నాడు తెలిసా అండి మా పర్సనల్ మ్యాటరు ఇది షేర్ చేసుకోవాల్సిన అవసరం లేదు కానీ ఆయన ఎంత గొప్ప మాట అన్నాడు ఆయనకి ఎంత గొప్ప మనసు ఉందో చెప్పాలని అంటున్నాను నీకు ఉపయోగపడదు కదా అన్న అంటే నీకు ఉపయోగపడుతుంది కదా నీ కోసం చేస్తాను అన్నాడు అది నాకు ఇట్స్ లైక్ హ్యావింగ్ ఎన్ ఓన్ బ్రదర్ థ్యాంక్స్ అలాట్ రానా గారు అండ్ మా సినిమాకి పనిచేసిన వంశీశేఖర్ గారు హ్యాష్ ట్యాగ్ మీడియా మీరు ఎప్పుడు ఫ్రంట్ రన్లో ఉండే వారియర్స్ లాగా పరిగెట్టి మీరు సినిమాని ఆడియన్స్ దగ్గరికి చేర్చడంలో ముందున్న వ్యక్తులు మీరు థ్యాంక్స్ అలాట్ సార్ మీతో నా కెరియర్ స్టార్టింగ్ నుంచి జర్నీ జరుగుతుంది మరెన్నో ఎన్నో సినిమాలు చేయాలి ఇలాంటి సక్సెస్లు మరెన్నో మీతో కలిసి పంచుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను తేజు తేజు ఆల్సో నా పర్సనల్ టీమ్ నా మేనేజర్ రక్షిత్ అమర్ నా స్టాఫ్ శివ హెయిర్ భార్గవ్ భగవాన్ ముత్యాలు డేవిడ్ అంటే ఎంతమంది ఉన్నారా అనుకోకండి ఒక్కొక్కరు ఒక్కొక్క షెడ్యూల్ చేశారు అది ఉద్దేశం ఓకే సో వీళ్ళందరూ ఆహార నిశలు కష్టపడి మా హీరో పెద్ద హీరో అవ్వాలి మా హీరోకి మంచి సినిమా పడాలి అని నేను మార్నింగ్ నేనే సెవెన్ ఓ క్లాక్ ఉంటానండి నాకంటే ఒక గంట ముందుండేవారు వాళ్ళు అది మైనస్ ఎయిటీన్ డిగ్రీస్లో షూట్ చేసినా ఉన్నారు డెజర్ట్లో షూట్ చేసినా ఉన్నారు అర్ధరాత్రులు అపరాత్రులు తిండి లేకుండా పరిగెట్టారు ఇంక్లూడింగ్ ప్రమోషన్స్లో కూడా నాతో పాటు వీళ్ళందరూ ఉండి పటికి పరిగెట్టారండి మీరందరూ ఉన్నారు కాబట్టి నేనున్నాను ఇవాళ ఇక్కడ ఇక్కడ నిలబడగలుగుతున్నాను మీ అందరూ సపోర్ట్ లేకుండా నేను లేను అండ్ నా ప్రతి సినిమాకి హెయిర్ డిజైన్ చేసి నాకు ఒక ఒక పెక్యులర్ లుక్ సెటప్ చేయటంలో తోడ్పడే కొనికి రామ్ గారికి థ్యాంక్ యూ రామ్ గారు అండ్ మా ప్రొడక్షన్ టీమ్ సుజిత్ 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 ఏంటి ఎమోషన్ అయిపోతున్నప్పుడేం అన్నట్లు ఇంకా ఇంకొక ఈవెంట్ ఉంది అందులో సుజిత్ థ్యాంక్స్ అలాట్ సుజిత్ ఫర్ బ్యాకింగ్ దిస్ ఫిలిం ఫర్ బిలీవింగ్ ఇన్ దిస్ ఫిలిం కంటిన్యూస్గా అన్ని ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసినందుకు అప్పుడప్పుడు నువ్వు కూడా ప్రాబ్లం అయినందుకు థ్యాంక్ యూ సుజిత్ థ్యాంక్స్ అలాట్ అండ్ సినిమా అందరూ విఎఫ్ఎక్స్ గురించి పోగొడుతున్నారు మా విఎఫ్ఎక్స్ చేసిన రామ్జీ గారికి మదన్ గారికి ఇంకా సారీ అండి జగన్ గారికి సూర్య గారికి రామ్జీ గారికి అందరికీ చాలా చాలా థ్యాంక్స్ సార్ మీ మీ అందరూ ఎలాగైనా ఒక గ్రేట్ ఫిలిం డెలివర్ చేయాలని ఒక ప్యాషన్తో చేశారు ఈ సినిమా అందరూ కేవలం ఒక మంచి సినిమా డెలివర్ చేద్దామనే ప్యాషన్తో చేశారండి ఎవరు జాబ్ లాగా చేయలేదు దానికి చాలా చాలా థ్యాంక్స్ అండి సారీ సార్ ఏమనుకోకండి నెక్స్ట్ మా అనిల్ మా కోడైరెక్టర్ అనిల్ అనిల్ ఎక్కడున్నాడు అనిల్ని స్టేజ్ మీద పంపించండి ప్లీజ్ అనిల్ అనే వ్యక్తి ఆల్ డిపార్ట్మెంట్స్ని కోఆర్డినేట్ చేసుకుంటూ అనిల్ అనిల్దా కుక్కరా ఆల్ డిపార్ట్మెంట్స్ని కోఆర్డినేట్ చేసుకుంటూ ఎంత కష్టపడ్డాడో నేను చెప్పలేను ఇలాంటి వాళ్ళతో పనిచేయటం నాకు ఎంతో ఆనందంగా ఉంది మరెన్నో సినిమాలు అనిల్తో చేయాలని నేను కోరుకుంటున్నాను ఆల్ ద బెస్ట్ అనిల్ కంగ్రాచులేషన్స్ టు యూట్యూబ్ అసలు నాకు తెలిసి ఈ మనిషి నిద్రపోయి ఒక నెల రోజులే ఉంటుందండి కంగ్రాట్స్ కంగ్రాట్స్ అనిల్ అండ్ ఈ సినిమాలో ఎవరినైనా మిస్ అయ్యి ఉంటే నన్ను క్షమించండి ఈ సినిమాలో భాగమైన ప్రతి ఒక్కరికి ఈ సినిమాలో భాగమైన ప్రతి ఒక్కరికి చాలా చాలా థ్యాంక్స్ అండి మా ఆర్టిస్టులు అందరి గురించి మాట్లాడేశాను బట్ క్విక్గా క్లుప్తంగా చెప్పాలంటే ఈ సినిమాలో పాటైన బాబు గారు శ్రీయా గారు జయరామ్ గారు వాళ్ళకి కొత్తగా ప్రూవ్ చేసుకోవాల్సింది ఏం లేదండి వాళ్ళు చాలా పెద్ద పెద్ద ఆర్టిస్టు వాళ్ళందరూ కేవలం మా ప్యాషన్ చూసి మేము సినిమా తెద్దామనే కమిట్మెంట్ చూసి ఈ సినిమాలో వాళ్ళు మైనస్ ఎయిటీన్ డిగ్రీస్కి వచ్చారు కొండల్లోకి వచ్చారు ఎక్కడ వ్యానిటీ లేకపోయినా ఏ స్టాఫ్ లేకుండా వాళ్ళు మాతో పాటు తిరిగారు వాళ్ళందరికీ చాలా చాలా థ్యాంక్స్ సార్